Hello guys, welcome back to your Ms.lil'lamps channel. Late అయిపోయిందని ఏమనుకోవద్దండి, లేదా అయిపోయింది కదా vinayakachavithi అని నా వీడియోని కొంచెం బోర్గా చూడొద్దు. వీడియోస్ అయితే తీసేసా, బట్ ఎడిట్కి అయితే నాకు చాలా టైం పడుతుంది. అలాగే నాకు టైం కూడా దొరకట్లేదు. బట్ ఈవెన్తో నేను ఆఫీస్కి వెళ్ళి వచ్చాక అయితే నేను టైం కొంచెం స్పేర్ చేసుకొని మీకోసం అయితే వీడియోస్ చేస్తున్నా. ఫస్ట్ నేను ఈ vinayakachavithi స్పెషల్గా అయితే నేను మా మమ్మీ మొత్తం వినాయకుడికి ఇష్టమైన ఆకులతోని అలాగే పువ్వులతోని డిఫరెంట్ టైప్ ఆఫ్ లీవ్స్తోనైతే మేము డెకోర్ చేద్దామని అయితే అనుకున్నాము. సో మమ్మీ నేను మార్కెట్కి వెళ్ళి డిఫరెంట్ డిఫరెంట్ ఆకులు అయితే తీసుకొచ్చాము. నేనైతే దేవుడి దగ్గర డెకరేషన్ అయితే స్టార్ట్ చేసేసా. అలాగే మా మమ్మీ వంటల్లో ఉంది చాలా బిజీగా, పాపం పొద్దున్నుంచి కష్టపడుతూనే ఉన్నారు. మా డాడ్ కూడా కొంచెం హెల్ప్ చేస్తున్నారు. సో ఇలా అయితే నేను డెకరేషన్ మొత్తం గ్రీన్ లీవ్స్తో అయితే చేద్దామని ఫిక్స్ అయ్యాను. సో అందుకని దానికి కావాల్సిన లీవ్స్ అన్నీ తెచ్చుకున్నాం. మేమైతే ఎప్పుడూ పాలి తీసుకురాము, కానీ ఈసారి అయితే కొంచెం ఇలాంటి పందిర్లా ఉండే పాలిని అయితే తెచ్చుకున్నాం. ఈ రెండు అటాచ్ చేసి ఉంది, పైన ఉన్న పాలి, అలాగే దానికి 4 సైడ్స్ కర్రలు అటాచ్ చేసి ఒక చిన్న పండాల్లా ఉంది, అంటే చిన్న మందిర్లా ఉంది. దానికోసం వచ్చేసి నేను గరికినైతే వాడాను ఇక్కడ. అలాగే చామంతులు గులాబీలు వాడాను దాని చుట్టూ చుట్టడానికి. ఇలా అయితే పని చేస్తూనే ఉన్నా, కానీ డెకోర్ పని అయితే అసలు కంప్లీటే అయ్యేది లేదు. కానీ ఈవెన్తో ఇంట్రెస్ట్గా అయితే స్టార్ట్ చేసా. అలాగే ఒక్కొక్కటి జరుగుతుంది. అలాగే గణేషునికి ఇష్టమైన డిఫరెంట్ డిఫరెంట్ ఫ్రూట్స్ అయితే పడుతున్నాను నేను ఇక్కడ. నేను ఈ డెకోర్ చేసేలోపు మా ఇంట్లో వాళ్ళందరూ ఏం చేస్తున్నారో మీకు ఒక్కసారి చూపించేస్తున్నా. ముందైతే మా బుజ్జి మమ్మీతో స్టార్ట్ చేస్తున్నా. మమ్మీ ఫస్ట్ ఫస్ట్ బూరెలతో మొదలుపెట్టారు. బూరెలు పులిహోర అని చెప్పి చాలా, అలాగే గణేశుడికి ఇష్టమైన ఉండ్రల పాయసం అవన్నీ చేస్తున్నారు. ఇవి అయితే బూరెలు ఇలా అవుతుండగా మా చిట్టి తమ్ముళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళు కూడా ఏం చేస్తున్నారో మీకు చూపిస్తున్నా. చూస్తున్నారు కదండి, కిచెన్లోనే మాకైతే పూజా మందిర్ ఉంది. పక్కన మేము ఇలా దేవుడు సెటప్ చేసుకున్నాం. ఇదిగోండి మా చిట్టోడు, చిన్ని పిల్లి పిల్ల. వీడినైతే చిన్నోడు అంటాము. వీడికి వచ్చేసి 1 ఇయర్ అండ్ వీడైతే పెద్దోడు. వీడికి వచ్చేసి దాదాపుగా 11 ఇయర్స్ కంప్లీట్ అయిపోతున్నాయి. డిసెంబర్ వస్తే 12th కూడా స్టార్ట్ అవుతుంది. వాళ్ళిద్దరూ బెడ్రూమ్లో అలా ఉండగా మా డాడీ మా మమ్మీ కోసం ఇక్కడైతే బుజ్జి బుజ్జిగా ఉండ్రాలను అయితే చుడుతున్నారు ఇక్కడ ఫోన్ చూసుకుంటూ. ఈవెన్తో మా డాడీ హెల్ప్ చేస్తారు. నేనైతే ఇలా చిన్న చిన్న ఉండ్రాలను చుడుతున్నా అండి. ఈ ఉండ్రాళ్ళు వచ్చేసరికి గణేశుడికి ఉండ్రాళ్ళ దండ అయితే చేస్తాను. నేను లాస్ట్ ఇయర్ కూడా చేసా. 21 చిట్టి ఉండ్రాలతో ఇలా గణేశునికి ఉండ్రాళ్ళ దండ చేస్తాను అనమాట.
చూడ్డానికి చాలా బుజ్జిగా ఉంది కదా. మా ఇంట్లోకి 2 డేస్ ముందే చిన్న వినాయకుడు వచ్చేసారండి. మేమైతే దీన్ని కొనలేదు, మా పక్కింటి వాళ్ళ పిల్లలకి వాళ్ళ హాస్టల్లో ఇస్తే మేము తీసుకున్నాం. ఎలాగో మట్టి వినాయకుడు ఎకో ఫ్రెండ్లీ అని చెప్పి మేమైతే ఉంచేసుకున్నాం. ఇంకో కొత్తది అయితే కొనలేదు, ఎందుకంటే అతను అనుకొని వచ్చినప్పుడు మేము ఎందుకు వేరే కొనుక్కోవడం అని చెప్పి కొంచెం దీనికి డెకోర్ చేద్దామని చెప్పి కొంచెం గోల్డ్ పెయింట్ అది వేసి కొంచెం డెకరేషన్ అయితే చేసా, కొంచెం హైలైట్గా కనిపించడానికి నా బుజ్జి వినాయకుడు. ఇలా అయితే గణేశుడు రెడీ, ఇంకా బుజ్జి వినాయకుడు కూడా రెడీ అయిపోయారు. మా మమ్మీ వంటలు దాదాపుగా కంప్లీట్ చేసేస్తున్నారు, పులిహోర కూడా రెడీ అయిపోయింది. ఇంకా నేను కూడా ఆల్మోస్ట్ రెడీ అయ్యి పూజకైతే మేమందరం రెడీ అవుతున్నాం. మధ్యలో మా చిన్నోడు చూసారు కదండి, ఈ చిన్ని మూషికుడేమో ఈరోజు మాకు మా ఇంటికి గెస్ట్ కింద వచ్చారు. రోజు వస్తారులేండి మా ఇంట్లో తిరిగి తిరిగి పాపం వాళ్ళిద్దరికీ అలా అలవాటు అయిపోయినట్టుంది. సో వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటున్నారు, మా పని మేము చేసుకుంటున్నాం. చూడండి ఎంత క్యూట్గా ఉన్నారో వాళ్ళిద్దరు, అసలు భయపడట్లేదు. ఫైనల్గా డెకరేషన్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇటువైపు నేను వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తూ ఇవన్నీ చేయాలంటే చాలా కష్టం అనిపించింది. అటు వర్క్ అండ్ ఇలా పూజను రెండు మేనేజ్ చేసుకోవటం. సో మేమైతే చక్కగా పూజ వీడియో అయితే తీయలేదు, బట్ పూజ అయితే ఫినిష్ చేసేసుకున్నాం. మీకు చూపిస్తున్నా కదా, మా గణేష్ పూజ ఇలా జరిగిందనమాట, చాలా చక్కగా. ఫైనల్గా పూజ అయితే అయిపోయింది. ఈవినింగే మేము నిమజ్జనం చేయడానికైతే రెడీ అయ్యామండి. మా చిన్న వినాయకుడు దగ్గరలో ఉన్న పండాలకైతే ఇచ్చేద్దామని. సో ఈవినింగ్ ఎలా జరిగిందో మీకు నెక్స్ట్ వచ్చే వ్లాగ్లో కంప్లీట్గా చూపిస్తాను అనమాట. నా వ్లాగ్ మీ అందరికీ నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మీ మిస్ లిటిల్ ల్యాంప్కి చాలా ఇంపార్టెంట్ అండి మీ సపోర్ట్ అనేది. Thank you so much for watching.